శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘ పురాణం-22 అధ్యాయం. సువ్రతుడు అను బ్రాహ్మణుని చరిత్రము. మునులారా, గడిచిపోయిన జన్మలో ఏ ఏ పాపములను చేసితిమో ఇప్పుడు చెప్పజాలం. యుగ ధర్మములను అనుసరించి ప్రతివారును వారి వారి వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి ఈ వ్రతము జన్మ జన్మాంతర పాపములను బాయగలిగి ఉండ దురదృష్టులకు గాని ఈ వ్రతములు ఆచరింపక నిరాకరింపరు. మున్ను ఈ వ్రతము ఆచరించి చరితార్థుడైన సువ్రతుని గురించి చెప్పెద నాలకింపుడు. మాఘ స్నాన వ్రతము ఆచరించిన వారి కథ లాలకించినను పుణ్యము సిద్ధించునని పురాణములు తెలుపుచున్నందున సువ్రతుని చరిత్ర ఆలకించుటయు మీకు ధన్యతరంబు. పూర్వం నర్మదా నది సమీపమున సోమనాథమును అగ్రహారము ఉండేది. ఆ పురమున నిత్యాగ్నిహోత్రి వేదాధ్యయన వైశ్య వేదాదులకు విధిగా నాచరించు బ్రాహ్మణ కుటుంబం లధికముగానున్నవి. వారిలో సువ్రతుడను విప్రవర్యుడు కాపురము చేయుచుండెను. అతడు అఖిల విద్యా విశారదుడే గాని జ్ఞానం మాత్రం ఇనుమంతయూ లేదు. కడులోభి అగుట చేత విద్యాదానం చేసిన గురువుగారినేమియో సత్కరింపలేదు. ధనమునకు ఆశించి ఏ కార్యమునకైనా సాహసించుచుండువాడు. కానీ వాని గృహమున సమస్త వస్తువాహన కనక ధన ధాన్య నియమంబు కాక భూములు కలిగినను వానికి తృప్తి లేకపోయినది. ఎట్టి దుష్కృత్యంబు నకేనియో సాహసించిన ధనమును భార్యా బిడ్డల క్షేమముకునియు వ్యయమునరింపలేదు. సరికదా తానైనా ఇంత అనుభవించిన వాడు కాదు. గృహంలోని వారందరూ అనేక విధాల ఇబ్బంది పడుచు యజమానిని నిందించినను మనసు మార్చుకొనజాలక వారిని ఇంటి నుండి వెడలగొట్టెను. అంతటా ఇంటిలోని భార్య కుమారుడు కోరండ్రు ప్రాణములు విసిగి అతని అధికారం నిరసించి దాచి ఉంచిన ధనమును నెవరికి దక్కినట్లు వారు తీసుకొని ఖర్చు చేయుచుండిరి. ఒకనాటి అర్ధరాత్రి కొందరు దొంగలు పడి చేతికందిన ధనము విలువైన వస్తువులు అపహరించి ఇంకనూ దాచిన సొమ్ము నిమ్మని సువ్రతుని నానా విధములుగా హింసించిరి. ఆ సమయమున సువ్రతుడు, అయ్యో, నేనెంత పొరపాటు చేసి తిని, జీవితకాలమంతయు కూడబెట్టిన సొమ్ము పోవుటకు క్షణకాలం పట్టదనియు ఆ పాపం మాత్రం పట్టి వేధించుననియు మాటలు నమ్మలేక సర్వ విద్యలు చదివిన వాడనై ఇంత పాపకర్ముడనైతిని. అంటే జీవితకాలమంతా కూడబెట్టిన సొమ్ము ఎవ్వరికి దానం చేయకపోతే పాపుల పాలు అవుట నిజం, ఎటువంటి సందేహం లేదు. ఆ పాపం మాత్రం మనల్ని వదిలిపెట్టదు. కాబట్టి సాహసించి గోదానం పట్టితే ఎనుకొమ్ము. 7 తరముల వారు తరుగని దారిద్ర్యమును ఎరింగియో నా గోవును విక్రయించుట మరింత సాహసం కదా. అన్యాయార్జిత విత్తం నిలవదని పెద్దలు ఇందుకే చెప్పి ఉండిరి. స్వకుల ధర్మాచారములను బాసితిని, కూట సౌఖ్యములు సలిపితిని, హరిహరుల ధ్యానింపక మోసపోతిని, నా సాక్ష్యములనైనా చూచుకునక ఇహపరములకు చెడితిని కదా అని చింతించుచుండగా వాని నామములనొక పూర్వచరిత్ర జ్ఞప్తికి వచ్చినది. అతడు యవనమందుండగా వ్యాపారమునకు కాశ్మీరం నకు పోయినప్పుడు అందున్న బ్రాహ్మణులు మాఘమాస వ్రతం చేయించుచు మోగేని మృగసలిలే సుశీలే విధూత వాస త్రిదింద ప్రయాంతి అని చదువగా విని ఈ శ్లోకమునకు నాకు అది వరకే వచ్చునని మనంబున అనుకొని నిర్లక్ష్యముగా దాటిపోతేనే గాని వ్రతాచరణ యందు ఆసక్తి ఉంచలేదు. ఇప్పటికైనా మించినది లేదని కుమారుని పిలిచి, నాయనా, నా పాపం నేను తెలుసుకుంటుని. మాఘమాస వ్రతం యథావిధిగా దాన ధ్యానములలో ఆచరింప నిశ్చయించుకుంటుని. కానీ శరీరం పటుత్వం ఒత్తిగా సన్నగిలినందున నన్ను నర్మదా నదికి తీసుకుని పోయి స్నానం చేయించుకుని రమ్ము అని కోరాడు. తండ్రిలో ఇంత ప్రవర్తన కలిగినందున కుమారుడు ఆనందించి సర్వ విధముల తోడ్పడుచు తండ్రి చే నది స్నానములు చేయించుచుండ మాఘమాసం కూడా ప్రవేశించినది. సువ్రతుడు అంతటా భక్తి శ్రద్ధ అభిమానములతో మాఘమాస స్నాన ధ్యాన దాన వ్రతములను ఆచరించుచు 10 దినములు జరపగా వారికి కొంత దేహదారుఢ్యం కలిగినది. తర్వాత మాఘశుద్ధ ఏకాదశి రోజున నా బ్రాహ్మణుడు వ్రత నియమమున నెరవేర్చి ఇంటికి వచ్చి పరుండగా ప్రాణములు భౌతిక దేహమును బాసినవి. అప్పుడు ఉత్తమ లోకముల నుండి వచ్చిన విమానంపై నెక్కి స్వర్గమునకు పోవుచున్న సువ్రతుని భార్యయు కుమారుడు స్వయంగా చూసి మాఘమాస వ్రత ప్రభావం గురించి చెప్పుకొనుచు వారందరూ ప్రతి సంవత్సరం మాఘమాస స్నానాదులు వ్రతాలు చేయదొడంగి. జయ గురుదేవదత్త. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.